Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసాకు సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మరింత మేలు జరిగేటువంటి ఈ rythu bharosa పథకం ద్వారా యాసంగి సీజన్ అంటే రబీ సీజన్కు సంబంధించిన పైసల విడుదలకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి ఈ యొక్క యాసంగి సీజన్కు సంబంధించిన rythu bharosa ద్వారా మీరు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఎన్ని ఎకరాలుంటే అన్ని ఎకరాలకు కూడా ఇక్కడ మీకు పైసలు అనేది విడుదల కాబోతున్నాయి. నేను గత వీడియోలో కూడా మీకు చాలా క్లారిటీగా వివరాలు అయితే అందించాను. మరి కొత్తగా ఎనభై వేల మందికి పైగా పట్టాదారు పాస్ పుస్తకాలు తీసుకున్నారని, అటువంటి వారికి కూడా కొత్తగా అప్లై చేసుకునేటువంటి అవకాశాన్ని కూడా మన తెలంగాణ ప్రభుత్వం అయితే కేటాయించడం జరిగింది. మరి అప్లై చేసుకోవడానికి ప్రయత్నం కూడా చేయండి. దీంతో పాటుగా ఎవరైతే మనకు కొత్తగా భూ క్రయ విక్రయాలు చేసుకున్నా, లేకపోతే భూ యజమానులు ఎవరైనా చనిపోయిన వారి స్థానంలో వారి పిల్లలు కానీ, కొత్తగా మ్యూటేషన్లు చేయించుకున్నటువంటి వారు కానీ మీరంతా కూడా అప్లై చేసుకోవడానికి అర్హత ఉందండి. అర్హత ఉంది కాబట్టి ఖచ్చితంగా ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం సంవత్సరానికి రెండు సీజన్లకు సంబంధించి ఒక ఎకరం ఉన్నా, రెండు ఎకరాలున్నా, మూడు ఎకరాలున్నా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున రెండు సీజన్లలో పన్నెండు వేల రూపాయలను మీకు అందించడం జరుగుతుంది. మరి ఈ పన్నెండు వేల రూపాయలతో పాటుగా కేంద్ర ప్రభుత్వం ఒక ఆరు వేల రూపాయలు ఇస్తుంది. మొత్తం కూడా పద్దెనిమిది వేల రూపాయలు అవుతాయి. అప్పుడు మళ్ళీ కూడా ఏదైనా ప్రకృతి మరి ప్రభుత్వం మీకు అందిస్తూ ఉంటుందన్నమాట. అంటే ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు కూడా మీకు నష్టపరిహారం అనేది ప్రభుత్వం అందిస్తూ ఉంటాయి. మరి ఈ పైసలన్నీ కూడా మీరు కంటిన్యూగా తీసుకుంటూ ఉండాలి. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండకూడదు, ఎటువంటి అనర్హత కూడా మీకు ఉండకుండా మీరు ఈ యొక్క పైసలు మీరు పొందుతూ ఉండాలంటే మీరు కొన్ని అప్డేట్స్ను అందరికంటే ముందుగానే చేసుకోవడం వల్ల మీరు ఈ పైసలు తీసుకునేటువంటి అవకాశాన్ని ప్రభుత్వం మీకు ఇవ్వడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా నేను చెప్పేటువంటి ఈ అప్డేట్స్ని కనుక మీరు చేసుకుని సిద్ధంగా ఉంటే యాసంగి rythu bharosa పైసలు వస్తాయి, పిఎం కిసాన్ పైసలు వస్తాయి, పంటలు నష్టపోయినటువంటి పైసలు కూడా మీకు వస్తాయి. అలాగే సబ్సిడీ యంత్రాలు వస్తాయి, సబ్సిడీ విత్తనాలు వస్తాయి, సబ్సిడీ ఎరువులు కూడా వస్తాయి. ఈ సమస్యలు ఏవి కూడా మీకు ఉండవు అన్నమాట. కాబట్టి వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడడానికి మీరు ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీరు పూర్తి సమాచారాన్ని తెలుసుకునేటువంటి మీకు అవకాశం ఉంటుంది. వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. అలాగే వీడియోను ఒక లైక్ కూడా చేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు, ఒక లైక్ చేసేయండి. మీరు వీడియోను మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ కూడా ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయొచ్చు. ఇలా మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన వీడియోను మీ ఫోన్లో మీరు ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంటను ఆన్లో పెట్టుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మన ఛానల్ ద్వారా మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక వివరాలు అయితే చూద్దాం మనం. ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం మరి ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి కూడా యాసంగి రైతు భరోసాకు సంబంధించిన పైసలను అయితే విడుదల చేస్తామని చెప్పేసి చెప్పింది. మరి యాసంగి రైతు భరోసాను విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో రైతులందరూ కూడా కొన్ని అప్డేట్స్ను చేసుకుని మీరు అలర్ట్గా ఉంటే అందరికంటే ముందుగానే పైసలు మీ అకౌంట్లోకి వస్తాయని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. మరి దీనికి సంబంధించి ప్రభుత్వం అయితే మనకు ఆదేశాలు కూడా విడుదల చేసింది. మరి ఈ యొక్క యాసంగి రైతు భరోసా పైసలు మీకు రావాలి అంటే మీరు ఖచ్చితంగా యాసంగి రైతు భరోసాకి ఇప్పటికే అప్లై చేసుకుని ఉండాలి. ఇది గుర్తుపెట్టుకోండి. మీరు ఆల్రెడీ అప్లై చేసుకున్నారా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. అప్లై చేసుకుని ఉంటేనే పైసలు వస్తాయి, లేకపోతే పైసలు రావు. మరి ఇప్పుడు కొత్తగా నేను ముందుగా చెప్పినట్లు ఒక ఎనభై వేల మంది కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలు తీసుకున్నారని చెప్పి ప్రభుత్వం దగ్గర సమాచారం ఉంది. మరి కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలు పొందినటువంటి రైతులంతా కూడా ఇప్పుడు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉందని మీరు అప్లై కూడా చేసుకోవచ్చు అని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. మరి కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన రైతులు ఎవరైతే ఉన్నారో మీరు ఒకసారి అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీ యొక్క ఏఈఓ గారిని కలవండి. ఆయన ఏ ఏ ప్రూఫ్స్ చెప్తాడో వాటిని తీసుకెళ్ళి మీరు అప్లై చేసుకోండి. ఇక కొత్త వాళ్ళు అప్లై చేసుకోవడానికి ముఖ్యంగా మీరు పట్టాదారు పాస్ పుస్తకం లేదా వన్ బి జిరాక్స్ ఉండాలి. రేషన్ కార్డు అవసరం లేదు. ఆధార్ కార్డు, బ్యాంక్ ఖాతా ఉండాలి. ఫోన్ నెంబర్ తప్పనిసరిగా ఉండాలి. ఒక నాలుగు ప్రూఫ్స్ అనేటివి మీ దగ్గర ఉండాలి. అప్పుడే మీరు ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకునేటువంటి అవకాశాన్ని కలిగి ఉంటారు. కాబట్టి దరఖాస్తు చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. మీరు దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి ప్రభుత్వం మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన అర్హుల జాబితాలో మీకు అవకాశం వస్తుంది. అర్హుల జాబితాలో పేరుందనుకోండి, మీకు rythu bharosa పైసలు వస్తాయి, పన్నెండు వేలు వస్తాయి సంవత్సరానికి. మరి పైసలు మీరు తీసుకోవచ్చు. ఇట్లా మీరు కొత్త వాళ్ళు అప్లై చేసుకోవాలనుకుంటే ఒకసారి ఏఈఓ గారిని కలిసి అప్లై చేసుకోండి. అవకాశం ఉందా లేదా అని చెప్పి కనుక్కొని నేను చెప్పిన ప్రూఫ్స్ తీసుకెళ్ళి అప్లై చేసుకోండి. మీకు పైసలు రావడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇట్లా మీరు చేసుకోవచ్చు అనమాట. మరి దీంతో పాటుగా ఈ యొక్క రైతు భరోసాకే కాదు, పిఎం కిసాన్ పైసలు కూడా వస్తాయి. కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే తెలంగాణలో ఉన్నటువంటి కొన్ని లక్షల మంది రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం కూడా ఒక సంవత్సరానికి ఆరు వేల రూపాయలు ఇస్తుంది. ఒక్క రూపాయి రెండు రూపాయలు కాదు, ఆరు వేలు అంటే మూడు విడతల్లో ఆరు వేలు ఇస్తుంది. ఒకసారి రెండు వేలు, మరొకసారి రెండు వేలు, మరొకసారి రెండు వేలు, ఇట్లా ఆరు వేలు ఇస్తుంది అనమాట. మరి ఆరు వేల రూపాయలని మీరు ఖచ్చితంగా తీసుకోవచ్చు. మీకు కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. ఇక్కడ ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు ఈ యొక్క రైతు భరోసాతో పాటు పిఎం కిసాన్ కూడా ఇస్తుంది. మరి పిఎం కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి కూడా అవకాశం ఉంది. మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం, ఆధార్ కార్డు, బ్యాంకు ఖాతా, ఫోన్ నెంబర్ తీసుకుని నేరుగా మీ సేవకు వెళ్ళండి. మీ సేవకు వెళ్ళి అక్కడ మీరు ఈ యొక్క అప్లికేషన్ అనేది వేయండి. మీకు అర్హత ఉందా లేదా ప్రభుత్వం పరిశీలిస్తుంది. అర్హత ఉందనుకోండి, ఖచ్చితంగా మీకు పిఎం కిసాన్ పథకంలో కూడా చోటు వస్తుంది. మరి పిఎం కిసాన్ ద్వారా కూడా మీరు పైసలు తీసుకోవచ్చు. ఇట్లా రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు ఈ పిఎం కిసాన్ సమాన్ నిధి పథకానికి సంబంధించిన పైసలను కూడా ప్రభుత్వం విడుదల చేయబోతోంది. ఎవ్వరు కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం సిద్ధంగా ఉండి మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ని చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అప్పుడే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ని చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి ఈ రెండు పథకాల ద్వారా కూడా పైసలు రాబోతున్నాయండి. మరి ఈ నెల ఇరవై ఎనిమిదిన యాసంగి రైతు భరోసా కింద ఎకరానికి ఆరు వేల రూపాయలు రాబోతున్నాయి. మరి ఫిబ్రవరి నెల మొదటి వారంలో పిఎం కిసాన్ కింద ఇరవై రెండో విడత మనకు రెండు వేల రూపాయలు రాబోతున్నాయి. అప్పుడు ఎంత అవుతుంది? ఒక ఎకరానికి ఎనిమిది వేల రూపాయలు వస్తాయన్నమాట. ఒక ఎకరం ఉంటే చాలు, అర ఎకరం ఉన్నా వస్తాయి, కుంటున్నా వస్తుంది పైసలు. మరి ఇట్లా గతంలో యాసంగి రైతు భరోసా పైన కూడా ప్రభుత్వం అనేక మార్పులు చేర్పులు చేస్తున్నామని చెప్పింది. కేవలం ఐదు ఎకరాల వారికి మాత్రమే పైసలు ఇస్తామని కూడా చెప్పింది. కానీ ఏమైందంటే మళ్ళీ కూడా ఇక్కడ ఇబ్బంది పరిస్థితులు వచ్చాయి. రైతులు ఖచ్చితంగా ఇబ్బంది పడతారని చెప్పి ఐదు ఎకరాల నిబంధన తీసేసి పంటలు సాగు చేసినటువంటి వారికి మాత్రమే పైసలు ఇస్తామని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. మరి పంటలు సాగు చేసిన వారికే ఇవ్వాలి అంటే ఇక్కడ రైతు ప్రతి ఒక్కరు కూడా పది ఎకరాలున్నా ఇరవై ఎకరాలున్నా కూడా అన్ని ఎకరాలు సాగు చేస్తేనే పైసలు వస్తుంది. ఇది మంచి అవకాశమే, మంచి ఆలోచన. ఎందుకంటే పంట వేసే వారికి ప్రతిఫలం దక్కుతుంది ఇక్కడ రైతులకు కూడా. మరి ఈ నిర్ణయాన్ని తీసుకొచ్చి ఈ యాసంగి రైతు భరోసా నుంచే సాగు చేసినటువంటి వారికి మాత్రమే పైసలు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం ఇప్పటికే సర్వే కూడా చేస్తూ ఉంది. ఈ సర్వే అనేది పూర్తయిపోయింది. మరి ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి కూడా పైసలు విడుదల చేస్తామన్నారు. ఒకవేళ మిస్ అయిందనుకోండి, ఫిబ్రవరి నెలలో మనకు పిఎం కిసాన్తో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ యొక్క పైసలను అయితే విడుదల చేస్తుంది. అప్పటి వరకు కూడా మీరు ఆగాలి. అప్పుడు మీరు పైసలు తీసుకోవడానికి మీకు అవకాశం ఉంటుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరూ కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు అలర్ట్గా ఉంటే మీరు ఈ యొక్క పిఎం కిసాన్ పైసలను తీసుకోవచ్చు. దాంతోపాటు rythu bharosa పైసలను కూడా మీరు పొందేటువంటి అవకాశం ఉంటుంది. ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఒక్కో రైతుకు ఎనిమిది వేల రూపాయలు జమ కాబోతున్నాయి. గుర్తుపెట్టుకొని అలర్ట్గా ఉండి అప్లై చేసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకుంటూ ఉండడానికి వీడియోను ఒక లైక్ చేసి, షేర్ చేసి, మరింత సమాచారం కోసం సబ్స్క్రైబ్ కూడా చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్లో పెట్టుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోండి. తెలంగాణ ప్రభుత్వం rythu bharosa ఎప్పుడు ఇస్తుంది, మిగిలిన పథకాల పైసలు ఎప్పుడు వస్తాయనేది కూడా నేను మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను. దయచేసి మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.